ఉత్తర్ప్రదేశ్ టీ ట్వంటీ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా విధ్వంసకర బ్యాటర్ రింకూ సింగ్ ఆకాశమే హద్దుగా చెలరేగుతున్నాడు. ఎన్నో అనుమానాల నడుమ బ్యాటింగ్ నైపుణ్యంపై ఈ లీగ్ బరిలోకి దిగిన రింకూ తనలోని అత్యుత్తమ టాలెంట్ను వెలికి తీసి తనెంత విలువైన ఆటగాడో మరోసారి జనాలకు రుచి చూపించాడు. ఫినిషర్ అన్న బిరుదుకు రింకూ మరోమారు సార్థకత చేకూర్చాడు. ఈ లీగ్లో ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడిన రింకూ నూట డెబ్బైకి పైగా స్ట్రైక్రేట్తో యాభై తొమ్మిది సగటున సెంచరీ, రెండు హాఫ్ సెంచరీల సాయంతో రెండు వందల తొంభై ఐదు పరుగులు చేశాడు. ఇందులో ఇరవైకి పైగా ఫోర్లు, ఇరవైకి పైగా సిక్సర్లు ఉన్నాయంటే రింకూ విధ్వంసం ఏ రేంజ్లో సాగిందో ఇట్టే అర్థమవుతుంది. గోరఖ్పూర్ లయర్స్పై రింకూ చేసిన నలభై ఐదు బంతుల శతకం సీజన్ మొత్తానికే హైలైట్గా నిలిచింది. తాజాగా రింకూ సృష్టించిన బీభత్సకాండ చూసిన తర్వాత ఆసియా కప్లో పాల్గొనే జట్ల బౌలర్లు బెదిరిపోతుంటారు. కాశీ రుద్రాస్తో నిన్న జరిగిన మ్యాచ్లో రింకూ శివాలెత్తిపోయాడు. కేవలం నలభై ఎనిమిది బంతుల్లో ఆరు సిక్సర్లు, ఆరు బౌండరీల సాయంతో అజేయమైన డెబ్బై ఎనిమిది పరుగులు చేసి తన జట్టును విజయతీరాలకు చేర్చాడు. ఈ ఇన్నింగ్స్లో రింకూ గేర్ మార్చిన తీరు అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంది. ఇరవై ఆరు పరుగులకే తన జట్టు మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉండగా రింకూ ఎంట్రీ ఇచ్చాడు. తొలుత అతి నిదానంగా ఆడిన రింకూ ఆతర్వాత ఒక్కసారిగా పేట్రేగిపోయాడు. తానెదుర్కొన్న నలభై ఎనిమిది బంతుల్లో తొలి ఇరవై బంతుల్లో కేవలం ఏడు పరుగులే చేసిన రింకూ ఆతర్వాత పెను విధ్వంసం సృష్టించాడు. తర్వాతి ఇరవై ఎనిమిది బంతుల్లో ఏకంగా డెబ్బై ఒకటి పరుగులు రాబట్టాడు. తానెదుర్కొన్న చివరి పదకొండు బంతుల్లో రింకూ నాలుగు ఫోర్లు, ఐదు సిక్సర్లు బాది మరో ఇరవై ఆరు బంతులు మిగిలుండగానే మ్యాచ్ను ముగించాడు. రింకూ సృష్టించిన ఈ బీభత్సకాండ ఐపీఎల్లో యశ్ దయాల్ను చీల్చిచెండాడిన ఐదు బంతుల్లో ఐదు సిక్సర్లు వైనాన్ని గుర్తు చేసింది. త్వరలో ఆసియా కప్ ప్రారంభం కానుండగా రింకూ ప్రత్యర్థులను ఇప్పటినుంచే భయపెడుతున్నాడు. వాస్తవానికి రింకూను ఆసియా కప్కు ఎంపిక చేయకూడదనే చర్చ నడిచింది. ఇటీవలి కాలంలో అతను చెప్పుకోదగ్గ ఒక్క ప్రదర్శన కూడా చేయకపోవడమే ఇందుకు కారణం. రింకూ స్థానంలో ఆల్ రౌండర్నో లేక శ్రేయస్ అయ్యర్నో ఎంపిక చేయాల్సిందని చాలామంది అభిప్రాయపడ్డాడు. అయితే అలాంటి వారి అభిప్రాయాలు తప్పని రింకూ తాజా ప్రదర్శనలతో రుజువు చేశాడు. యూపీ లీగ్లో రింకూ బౌలర్గానూ తనలోని యాంగిల్ను పరిచయం చేశాడు. ఆల్రౌండర్ను తీసుకుంటే బాగుండేదని భావించే వారిని రింకూ ఈ రకంగానూ సమాధాన పరిచాడు. యూపీ లీగ్లో మీరట్ మెవెరిక్స్కు సారథిగానూ వహిస్తున్న రింకూ తన జట్టును అదిరిపోయే విజయాలతో ముందుండి నడిపిస్తున్నాడు. కాశీ రుద్రాస్పై విజయం తర్వాత మీరట్ జట్టు పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి ఎగబాకింది. ప్రస్తుతం కాశీ రుద్రాస్ మాత్రమే మీరట్ కంటే ముందుంది.